Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మా పాప చేసిన గవ్వలతో వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికోసం అయితే ప్రిపరేషన్ నేను చేసి ఇచ్చాను. కా ఒక త్రీ స్పూన్స్ గోధుమ నూక తీసుకున్నాను, ఒక ఫైవ్ స్పూన్స్ షుగర్ తీసుకున్నాను. దాని తర్వాత ఒక అమూల్ అమూల్యది పాలపొడి ఉంటుంది కదా, టెన్ రూపీస్ది, అది ఒక మిక్సీ బౌల్లో వేసి, ఒక్క ఎక్కువగా మిక్సీ కాదు, అలాగని మెత్తగా పౌడర్గా కాకుండా కాస్త స్మూత్, కాస్త చిన్న మన గోధుమ నూక రవ్వ వచ్చినంత వరకు కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని, నాది ఇక్కడ షుగర్ చాలా పెద్దగా ఉంది అందుకని నేను ఇలాగా చేశాను. లేదంటే బెల్లం పౌడరు అలాంటిది కూడా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగరే వేశాను. దాని తర్వాత దానికి ఒక పావు కిలో కంటే తక్కువ మైదా వేసాను అనమాట. చాలా తక్కువ కలిపాను. యాక్చువల్గా మైథలి చేస్తాను చేస్తాను అనేసి నన్ను దగ్గర దగ్గరగా ఒక వారం రోజుల నుంచి అడుగుతుంది, నేను చేసిస్తాను చేసిస్తానని. పిండి కలిపేసి ఇచ్చేయమని. నాకు ఈ రోజుకి అయ్యిందనమాట. సో ఈరోజు నేను కలుపుతున్నాను. సంక్రాంతి రోజు సాయంత్రం ఈ పని పెట్టుకున్నాము. ఇలాగా మైదా పిండిలోని పాలపిండి, షుగరు అంతా కలిపేలాగా బాగా కలుపుకోండి. దాని తర్వాత కొంచెం వేడి నెయ్యి కానీ బటర్ కానీ లేకపోతే పాల మీద మీగడ కానీ వేసుకొని, ఒకవేళ పంచదార కూడా ఇక్కడే మీకు తెలిసిపోతుంది. చాలా మైల్డ్గా ఉండాలి షుగర్ అనేటటువంటిది, చాలా ఎక్కువగా ఉండకూడదు, తినలేనంత ఇబ్బందిగా అయితే ఉండకూడదు. ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం బటర్ నేను కాచి ఆ బటర్ వేసేసి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసి మన చపాతీ డౌలా కలపాలన్నమాట. మనకి కొంతమంది బాగా కలపాలంటారు, కొంతమంది ఎక్కువ కలపకూడదు అంటారు. నేను మామూలుగా కలిపేసి అయితే ఉంచాను. సో నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా తనే చేసింది. ఈ కలపడం వరకే నాదనమాట. చెప్పాను కదా, చాలా రోజుల నుంచి నన్ను అడుగుతుంది, ఆ చెక్క ఉందన్నమాట గవ్వలు చేసేది. అప్పటి నుంచి నాకు ఇవ్వు, నేను కలిపేసి నేను చేస్తాను నేను చేస్తానంటే సరేలే ఎక్కువైతే అది చేయలేదని చెప్పేసి నేను కలిపాను. సో ఫైనల్ అయితే ఇక్కడ వాటర్ వేసుకొని కలుపు మా మనకి గీ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసినప్పుడు పిండి ఇలాగా చేతిలో పట్టుకుంటే ఉండ కట్టినట్టుగా అవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్ అనమాట. దాని తర్వాత వాటర్ వేసుకుంటూ ఇలాగా మన చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలా కలపాలి. ఇక్కడ వాటర్ వేస్తున్నప్పుడు పంచదార జారుతుంది, అంటే పంచదార కూడా లూజ్ అవుతుంది కదా, సో దానికి వాటర్ తక్కువే పడుతుంది, ఎక్కువ వాటర్ పట్టదనమాట. చూసుకుంటూ కలపాలి. ఇదే మనం బిస్కెట్స్ చేసేది కూడా అవుతుందన్నమాట. బిస్కెట్స్ చేయడానికి చపాతీ పిండిలాగా చపాతీలాగా ఒత్తేసుకొని దాన్ని కట్ చేసుకుంటే డిఫరెంట్ షేప్స్లో బిస్కెట్స్ అనేవి అవుతాయి. అండ్ గవ్వలు అంటే మనకు గవ్వల పీట మీద చేసుకోవడమే. సో ఇప్పుడు గవ్వలు కూడా ఎలా చేసామో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. నేను బాగా కలిపేసి ఇచ్చేస్తున్నాను. ఒక తడిగుడ్డ కప్పేసి ఇచ్చేస్తున్నాను అనమాట. తడిగుడ్డ కప్పుకోకపోతే గట్టిగా అయిపోతుంది పిండి, అందుకని తడిగుడ్డ అయితే కప్పుతున్నాను. సో ఇదిగోండి ఉండలు చేసుకుంటున్నది.
దాని తర్వాత గవ్వల పీట మీద కూడా అదే ఒత్తుకుంటుందనమాట. సో, ఫైనల్‌గా నాకు ప్రిపేర్ చేసిస్తే నేను వేయించుకున్నాను. నాకు కొంచెం మధ్యలోకి రా, మరీ ఆ ఇరుకులోకి ఎందుకు అని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చి గవ్వలకి రౌండ్స్ బాల్స్ లాగా చేస్తున్నది. చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని తర్వాత రౌండ్స్ చేసుకొని మన స్మూత్ బాల్స్ లాగా చేసుకొని వాటిని గవ్వల పీట మీద చక్కగా ఒత్తేసి నాకు ఇచ్చిందనమాట. మరీ ఎక్కువయ్యాయి అని చెప్పలేను, అలాగని మరీ తక్కువయ్యాయి అని చెప్పలేను అనమాట. బాగానే అయ్యి ఒక రెండు వాయిలు వేయించి అయ్యాయి అనమాట. మీరు చూసినంత క్వాంటిటీ అంతే అవే అయ్యాయి. సో ఇదండి మా గవ్వల రెసిపీ. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసింది చేసేయండి. ఈ వీడియో మొత్తం ఈ చిన్న పాప చేసినటువంటి గవ్వల్ని చూస్తే ఎవరికైనా లైక్ చేయబుద్ధి అవ్వకుండా ఉంటుందా? సో ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి సజెషన్ రూపంలో వెళ్తుందండి. సో ఆ లైక్ అనేటటువంటిది నాకు చాలా వాల్యూ. సో మీ మీరు ఇచ్చే ప్రతి ఒక్కరికి, లైక్ ఇచ్చే ప్రతి ఒక్కరికి నా స్పెషల్ thanks అనమాట ఈ వీడియోకి. ఎందుకంటే వేరే వీడియోస్కి మీరు ఇస్తున్న లైక్స్కి, మీరు ఇస్తున్న లవ్కి చాలా చాలా thank you. But ఈ వీడియో కూడా తను చేసింది అనేటటువంటి ఒక చిన్న హ్యాపీనెస్ అంతే నాకు కూడాను. ఇది నాకు కూడా బెస్ట్ వీడియో అనమాట నా ఛానల్లో ఉండే వీడియోస్ అన్నిటికంటాను. సో గవ్వల్ని ఇలా కొంచెం గోధుమ రంగులో, డార్క్ గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడతాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.